ఈయన అంటే రాముడు దేవుడు కాడు.
మనం ఒక్కొక్కరు ఒక్కొక్క, నీ కులం తరపున నీ దేవుడు, నా కులం తరపున నా దేవుడు ఉన్నప్పుడు మనం ఏకం కాలేం. నీ కులంలో నువ్వు ఒకవేళ ప్రతి ఎదిరించినా కూడా నీకు సపోర్ట్ రాదు. ఎందుకంటే అక్కడ ఉన్న దేవస్థానాన్ని మంది కాదు లేరా, మంది మన ఇంట్లో ఉంది లేరా అంటున్నారు. అక్కడ కూర్చొని తినేవాడు తింటానే ఉంటాడు. మనం వాళ్ళకు డబ్బులు అడుగుతుంటారు, మనం ఇస్తానే ఉంటాం. కానీ ఆ డబ్బులు మన హక్కు రావాలి. మన హక్కును మనం అడగడం లేదు. మనం అడిగినా పొద్దు అన్ని మనకే వస్తాయి. నేను కోరుకునేది ఏ కులానికి ఆ కులం వీధులు డివైడ్ అయిపోవాలి.
మంచిగా చెప్పాడు. ఏమండి, కులము అనేది అబద్ధం. మనందరిమీ ఒకరి నుండి వచ్చిన వారిమే. మనందరికీ సృష్టికర్త ఒకే ఒక ఆయన, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆ యొక్క దేవుని వాక్యమును ఈరోజు కొంతమంది రాజ్యాంగములో ఉన్న హక్కులని ఉల్లంఘిస్తూ ఆర్టికల్ 90 ప్రకారముగా, ఆర్టికల్ 25 ప్రకారముగా వాక్కు స్వాతంత్రమును, మత స్వేచ్ఛను, మరి ఇవన్నీ కూడా ఈరోజు ఉల్లంఘిస్తూ కొన్ని దుష్ట శక్తుల ద్వారాగా ఈరోజు ఎంతో నష్టం జరుగుతుంది. ఇలాంటి మత ఉన్మాదాన్ని అణిసివేయాలి. ఒక క్రైస్తవులుగా, దేవుని దాసునిగా, దేవుని బిడ్డగా ఈరోజు ఇలాంటి దుర్మార్గాన్ని మేము ఖండిస్తున్నాం. మేము ఎంత దూరమైనా వెళ్తాం. క్రైస్తవులని ఈరోజు పరిశుద్ధ గ్రంథాన్ని నిర్దాక్షిణ్యంగా సువార్త చెప్పటానికి పోతున్న పరిశుద్ధ గ్రంథమును, ఆ యొక్క గ్రంథాలను తీసివేసి కొంతమంది దుష్ట మూక కాల్చివేశారు. దీనిని మేము ఖండిస్తున్నాం. ఇదే నేపథ్యంలో మేము కూడా తెగబడితే, మేమున్న ఊళ్ళల్లో మేము కూడా తెగబడితే మనుషుల మనుగడ, మానవుని మనుగడ ఉంటుందా, నిర్మూలమైపోతుందా? ఒక్కసారి ప్రభుత్వ అధికారులు దృష్టించండి. ఎవరైతే పరిశుద్ధ గ్రంథాన్ని కాల్చివేశారో వారిని అరెస్ట్ చేయండి, వారి మీద తగిన చర్యలు తీసుకోండి. అప్పుడు మాకు మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మాకే కాదు, ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ న్యాయం చేసిన వారు అవుతారు. ఎందుకంటే రాజ్యాంగంలో వాక్కు స్వాతంత్రం ఉంది. ఏ మతాన్నైనా సరే వారు ప్రకటించుకునే హక్కులు కలిగించబడ్డాయి. చేతనైతే నువ్వు ప్రకటించుకో, నీ మతాన్ని గురించి నువ్వు అర్థవంతంగా తెలియజేసుకో. ఆర్టికల్ 90 ప్రకారముగా మతాన్ని స్వీకరించవచ్చు. ఆర్టికల్ 25 ప్రకారముగా వాక్కు స్వాతంత్రము చెప్పుకోవచ్చు.
ఈరోజు చూడండి, ఎంత దుర్మార్గంగా, ఎంత నీచంగా కుట్ర, ఎంత నీచంగా ఆనాడు బాలుడుగా యేసు ప్రభు వారు అనగా సృష్టికర్త అయిన నరావతారం ఎత్తి 2 సంవత్సరాల బాలుడుగా ఉన్న సృష్టికర్తని ఏ రోజు అనేవాడు నాశనం చేయాలని సంపాదన చూశాడు. ఆఖరికి ఏ రోజు అనేవాడు అడ్రస్ లేకుండా పోయాడు. మేము చెప్పేది ఏంటంటే, ఇలాంటి నీచులని, ఇలాంటి మతాల మధ్య చిచ్చు పెడుతున్న ఇలాంటి నీచులని, పరిశుద్ధ గ్రంథాన్ని, బైబిల్ గ్రంథాన్ని ఎవరైతే కాల్చివేశారో అలాంటి దుష్టమొకకి నేను చెప్పేది ఏంటంటే, మీకు ఈయన సృష్టికర్త, మీ జన్మకి కారకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి సంగతి మరవవద్దు. ఒకరోజు ఆయన ఎదుట నిలబడతారు. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 27వ వచనం సాక్ష్యం ఇస్తుంది. ఒకరోజు నిలబడతారు, ఆ రోజు డైరెక్ట్గా నరకానికి వెళ్ళిపోతారు. ఎందుకు తెలుసా? ఇది శాశ్వతం కాదు. ఇంకో కొన్ని రోజులున్నా, ఇంకా కొన్ని రోజులు బతికినా ఒకరోజు ఈ లోకాన్ని వదిలిపెట్టి, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. పేతురు రాసిన పత్రిక స్పష్టంగా సాక్ష్యం ఇచ్చింది ఏంటంటే, మనము యాత్రికులము, మనం పరిదేశులై ఉన్నాము అని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. మేము ఇక్కడ వారిమి కాదు, మేము పరలోక సముద్రులమి. ఏదో ఒక రూపాన ఏదో ఒక రోజున మేము ఈ లోకము నుంచి వెళ్ళిపోవాలి. అందరూ వెళ్ళిపోవాల్సిన వాళ్ళే. ఏడెవడు ఉట్టి గట్టి ఉండేవాడు లేడు. రోగం వచ్చినా రోగం రాకపోయినా వెళ్ళేది ఖాయం. అందుకే పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది ఏమని? మనము పరదేశులము, యాత్రికులము. గమనించండి, గుర్తించండి, ఏదో ఒక రోజు వెళ్ళేది ఖాయం. అయితే వెళుతున్న స్థానాలు ఉన్నాయి. ఒకటి మోక్షము, అదే పరలోక రాజ్యము. రెండోది పాతాళము, అదే నరకం. పాపాదస్సి మరణం ప్రయాతి, పాపాదస్సి నరకం ప్రయాతి. నరకానికి శిక్ష ఉంది ఏంటంటే అగ్ని ఆరదు, పురుగు జావదు. కనుక ఆ నరకాన్ని తప్పించింది ఎవరో తెలుసా? సృష్టికర్త అయిన ప్రభువైన యేసుక్రీస్తు వారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నగ్న సత్యము. పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన మాటలన్నీ నెరవేర్పు చూస్తున్నాం, నెరవేరుతున్నాయి. త్వరలో మా ప్రభువారు సృష్టికర్త రెండో రాకడ జరగబోతుంది.
ఇది సత్యం, ఇది వాస్తవం, ఇది నిజం. ఎక్కడైనా బుద్ధి తెచ్చుకోనండి. మరి పోలీసు అధికారులైనా సరే, మరి ఆ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న మంత్రి వర్యులైనా సరే కొంచెము గమనించి ఈ మతాల మధ్య చిచ్చు పెడుతున్న ఎలాంటి నీచులని వెను వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. క్రైస్తవుల బోధకులుగా ఒక దేవుని సంఘము ఇచ్చిన ఆ దేవుని యొక్క సేవకునిగా, దేవుని ప్రజలుగా మేమందరం ఏకకాడిగా క్రైస్తవుల లోకములో, ఈ యొక్క క్రైస్తవ లోకములో ఉన్న వారందరూ కూడా, ఈ లోకములో ఉన్న క్రైస్తవులందరూ కూడా గలమెత్తుతాం. ఎంత దూరమైనా మేము వెళతాం. ఇది ఇలాగనే కొనసాగితే మరి మీరు కొన్ని తీవ్రమైన పరిస్థితులు కూడా మీరు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇది చిలికి చిలికి మతాల మధ్య చిచ్చుగా మారక మునిపే ఎవరైతే పరిశుద్ధ గ్రంథాన్ని, బైబిల్ గ్రంథాన్ని మరి కాల్చివేశారో వారిని అరెస్ట్ చేయండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. మా మొర మీరు అధికార పరంగా ఉన్నవారు వింటారని మేము వినిపిస్తున్నాం. మేమైతే శాంతియుతంగానే మేము తెలియపరుస్తున్నాం. గమనిస్తారని, గుర్తిస్తారని ఇలా మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. మరి పరిశుద్ధ గ్రంథములో అందరినీ ఆయన ఏం చేస్తాడు అంటే, తనని ఎందరు అంగీకరిస్తారో వారందరికీ పరలోక ద్వారం ఉంది. ఆయనని అందరూ తృణీకరిస్తారో వారందరికీ పాతాళ ద్వారం ఉంది అన్న సంగతి గుర్తు పెట్టుకోవాలని నేను మనవి చేస్తూ, తెలియపరుస్తూ ఈ నా మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ప్రభు యేసుక్రీస్తు వారే మీ అందరి మనోనేత్రాలు వెలిగించునుగాక. ఆమేన్.